Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. టర్కీలోని 2024 సంవత్సరం అనేది క్రైస్తవులకి ఒక కష్టాల బాధల సంవత్సరం అయిపోయిందండి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ద్వేషాలు, నేరాలు పెరిగిపోయాయని ప్రొటెస్టెంట్ చర్చిల సంఘం విడుదల చేసిన మానవ హక్కుల ఉల్లంఘనల నివేదిక స్పష్టంగా చెప్తుంది. మత స్వేచ్ఛ ఉన్న దేశంగా టర్కీ పేరు ఉన్నప్పటికీ వాస్తవం మాత్రం పూర్తి భిన్నంగా కనిపిస్తుంది అక్కడ. నివేదిక ప్రకారం క్రైస్తవులపై ద్వేష ప్రసంగాలు, శారీరక దాడులు, సోషల్ మీడియాలో దోషణలు పెరిగిపోయాయి. ప్రొటెస్టెంట్ విశ్వాసం కలిగిన వ్యక్తులు మరియు సంస్థలు కేవలం తమ విశ్వాసం కారణంగా బాధలు అనుభవిస్తున్నారు అక్కడ. ఇది బైబిల్ చెప్తున్న యేసుక్రీస్తు వాక్యాలని మనకి గుర్తు చేస్తుందండి. ప్రపంచం నన్ను ద్వేషించినట్లు మిమ్మల్ని కూడా ద్వేషించునని చెప్పి యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనంలో ఉంటుంది. 2024 డిసెంబర్ 31న చెక్మేకోయిలోని సాల్వేషన్ చర్చ్ భవనంపై జరిగిన సాయుధ దాడి ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూపిస్తుంది మనకి. ఒక వ్యక్తి కారు నుంచి కాల్పులు జరుపుకుంటూ చర్చ్ బోర్డులను కూడా తొలగించే ప్రయత్నం చేశాడు. ఈ సంఘటన క్రైస్తవులపై ఉన్న ద్వేషాన్ని స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అదే వ్యక్తి నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్న పౌరులపై కూడా దూషణలు చేస్తూ మా ముస్లిం యువతకు మీరు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అని చెప్పి, అవిశ్వాసులారా మీరు నరకానికి వెళ్ళిపోతారని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత అతన్ని ప్రశ్నించగా పోలీసులు నాకు అలా అనిపించింది కాబట్టి నేను చేశాను అని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడంట. జనవరి 20న ఎస్కి షెహర్లోని సాల్వేషన్ చర్చ్ భవనంపై కాల్పులు జరిపారు. అదృష్టవశాత్తు లోపల ఎవరూ లేరు కాబట్టి బ్రతికిపోయారు. కానీ బుల్లెట్లు మాత్రం చర్చి కింద ఉన్న ఒక దంత వైద్యశాలను తాకాయంట. ఇంకా దారుణం ఏంటంటే పోలీసులు ఆ సంఘటనను సీరియస్గా తీసుకోలేదు. బుల్లెట్ కేసింగ్ను సేకరించలేదు. ఎటువంటి నివేదిక కూడా నమోదు చేయలేదు. ఇది మానవ హక్కుల పరిరక్షణలో పోలీసుల నిర్లక్ష్యం మాత్రమే కాదు, మత స్వేచ్ఛపై నేరుగా దెబ్బ. నేరాలు నమోదు చేయకపోవడం అనేది ఆ దుష్కర్మలకు ప్రోత్సాహం ఇచ్చినట్లే కదా. బైబిల్ చెప్తుంది, న్యాయమును నిర్లక్ష్యం చేయువారు దుష్టుల వలె పరిగణించబడతారని చెప్పి సామెతల గ్రంథం 28వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. డిసెంబర్ 9న మలాత్యా విద్యా బోర్డుకు చెందిన ఒక ప్రైవేట్ పాఠశాలలో క్రైస్తవురాలైన ఒక ఇంగ్లీష్ టీచరు ఉద్యోగం పీకేశారు. ఎటువంటి కారణం లేకుండా ఆమెను తొలగించారు. ఒక స్కూల్ డైరెక్టర్ ఆమెకు మీరు ఎలాంటి సంఘాల్లో పాల్గొంటారో జాగ్రత్త అని హెచ్చరించాడంట.
ఇది మత ఆధారిత వివక్షకు నిదర్శనం. ఇంకా ఆమె కోర్టులో కేసు వేయలేదు, ఎందుకంటే తన సోదరి సివిల్ సర్వెంట్ భవిష్యత్తుకు హాని కలగవచ్చని భయపడింది. ఇది ఒక క్రైస్తవుడు తన న్యాయ హక్కులను కూడా వినియోగించుకోలేని పరిస్థితి భయంకరమో మనకు తెలుస్తుంది. మార్చి 12న కుషాదసిలోని ఒక చర్చి వెలుపల భాగంలో కొత్త నిబంధన పుస్తకం అనేది తగలబెట్టేశారు. ఇది క్రైస్తవ విశ్వాసంపై చేసిన ఒక అవమానకర చర్య. దేవుని వాక్యాన్ని తగలబెట్టాలని ప్రయత్నించినా ఆ వాక్యం అనేది శాశ్వతమని వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఆకాశమును భూమిని గతించిపోవును కానీ నా మాటలు అనేవి గతించిపోవు అని చెప్పి మత్తయి సువార్త 24:35 వచనంలో మన యేసు ప్రభు వారు సెలవిచ్చిన వారై ఉన్నారు. జూలై 2న కైసరి చర్చ్ నిర్వహిస్తున్న శరణార్థులకు సేవలు అందించే లాండ్రీ మరియు ఫుడ్ సెంటర్పై దుండగులు దాడి చేశారు. ఇది మానవత్వంపై దాడి మాత్రమే కాదు, యేసు ప్రభు వారు బోధించిన పరులకు సేవ చేయము అనే సత్యంపై కూడా చేసిన దాడి. జూలై 28న బల్చేరి యోవ్లర్ క్రైస్ట్ చర్చ్ తలుపులు బలవంతంగా తెరవడానికి ఇద్దరు ప్రయత్నించి చర్చ్ బోర్డును పగలకొట్టారు. ఇది కేవలం ఆస్తి నష్టం కాదండి, విశ్వాసంపై ద్వేషం మనకి ఇక్కడ కనబడుతుంది. నవంబర్ 28న ఇజ్మీర్ కార్షియాకా సాల్వేషన్ చర్చ్ సభ్యులను అవమానిస్తూ స్థానిక ప్రజలు ఎందుకు వీళ్ళని చంపడం లేదని రెచ్చగొడుతున్నారంట. ఇద్దరు వ్యక్తులు వాళ్ళందరినీ దూషించుకుంటూ ఆ చర్చి చుట్టూ తిరగడం జరిగింది. ఇది ఎంత భయంకరమో ఆలోచించండి. మతం కారణంగా ఒకరిని చంపాలని ప్రోత్సహించే స్థాయికి ద్వేషం అనేది చేరిపోయింది వీళ్ళ మనసులో. సురుచ్ చర్చ్ పాస్టర్పై మత మార్పిడి ఆరోపణలు చేసి సోషల్ మీడియాలో దేవుడు నిన్ను శిక్షించాలి, ఇది ముస్లిం నగరం, ఇక్కడ నువ్వు క్రిస్మస్ ఎలా జరుపుతావు అంటూ బెదిరింపులు చేశారు. యేసు పుట్టినరోజును జరపడానికి కూడా క్రైస్తవులకి అక్కడ హక్కు లేకుండా చేయడం మత స్వేచ్ఛను పూర్తిగా అణగద్రొక్కడమే. మలత్యా చర్చి సభ్యులను పోలీసులు లంచం ఇచ్చి గూఢచారులుగా మార్చాలని ప్రయత్నించారు. మీ భద్రత కోసం అంటూ డబ్బు ఆఫర్ చేశారు. చర్చిపై పర్యవేక్షణ పెట్టామని కూడా హెచ్చరించారు. ఇది ప్రభుత్వ వ్యవస్థలు క్రైస్తవులను అణగద్రొక్కడానికి వాడబడుతున్నారని ఒక రుజువు చూపిస్తుంది ఇక్కడ. లూలే బుర్గాజ్లో సాల్వేషన్ చర్చ్ అసోసియేషన్ కార్యాలయాన్ని మూసివేయడానికి స్థానిక ప్రభుత్వం కోర్టు కేసు వేసింది. కారణం ఒకటే, వారు క్రైస్తవ మత కార్యక్రమాలు చేస్తున్నారని. చివరికి ఆ కార్యాలయం మూసివేయబడింది. క్యుటాహియాలో చర్చి సభ్యులు కొత్త ప్రదేశం కోసం వెతుకుతున్నా ఎవ్వరు వారికి అద్దె ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేరు. ఒక రియల్టర్ మరీ బహిరంగంగా, నేను ముస్లిం, మీకు ప్రదేశం ఇవ్వడం సరైనది కాదు, మీ ఉనికే ఇక్కడ ముప్పు లాంటిది అన్నాడంట. ఇది విశ్వాసం కారణంగా సామాజికంగా బహిష్కరించబడుతున్న ఉదాహరణ.
Eastern Black Sea Salvation Church సభ్యులు ఉద్యోగ ప్రదేశాలలో ఒత్తిడులు ఎదుర్కొంటున్నారు. అక్కడ కొందరు ఉద్యోగాలు వదిలేశారు. ఇది విశ్వాసం కోసం కష్టాలను భరించాలి అని బైబిల్ చెప్తున్న సత్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో. కొంతమంది పిల్లలకు కూడా ఈ ద్వేష ప్రభావం అనేది తాకింది. ఒక పిల్లవాడికి పాఠశాలలో నీ తండ్రి ముస్లిం కాబట్టి నువ్వు ముస్లింవే అని చెప్పారు. ఇది విశ్వాస స్వేచ్ఛను చిన్న వయసులోనే నాశనం చేయడం అన్నమాట. డిడిమ్ లైట్ చర్చ్ తమ బ్రోచర్లు పంచడానికి కూడా అనుమతి పొందలేదు. అంటాల్యా బైబిల్ చర్చ్ ఈస్టర్ మరియు క్రిస్మస్ వేడుకలకు ఆహ్వానించకుండా అధికారులు అడ్డుకున్నారు. ఇదంతా క్రైస్తవ విశ్వాసాన్ని సమాజంలో కనబడకుండా చేయడానికి చేస్తున్న ప్రయత్నమే. ఈ చర్చిలు ఎన్నో బెదిరింపు కాల్స్, సందేశాలు కూడా స్వీకరించాయి. ఇది భయం కలిగించడానికి చేసే ప్రయత్నం మాత్రమే. కానీ దేవుడు చెప్పాడు, భయపడవద్దు, నేను నీతో ఉన్నానని చెప్పి. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనంలో. సోషల్ మీడియాలో కూడా క్రైస్తవులపై దోషాలు పెరిగాయండి. అక్కడ చర్చి అధికారిక అకౌంట్లు, నాయకులు, క్రైస్తవ విలువలు అన్నీ దాడికి గురయ్యాయి. ద్వేషంతో నిండిన సమూహాలు క్రైస్తవ వెబ్సైట్లు, పేజీలను లక్ష్యం చేసుకున్నారు. డిసెంబర్ 29న సురుచ్ చర్చి పాస్టర్పై ఒక గుర్తు తెలియని వ్యక్తి, ఈ చర్చి తెరిచిన పాస్టర్కి దేవుడు శిక్ష ఇవ్వాలి, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియాలో రాశాడంట. అదే రోజున కార్షియాకా సాల్వేషన్ చర్చిలో ఆరాధన మధ్యలో భద్రతా బలగాలు వచ్చి సభ్యుల ఐడీలు తనిఖీ చేశాయి. ఇవన్నీ టర్కీలో క్రైస్తవుల పరిస్థితి ఎంత సున్నితంగా ఉందో చూపిస్తున్నాయి. చర్చి అసోసియేషన్ సూచనల ప్రకారం ప్రభుత్వ అధికారులు మత స్వేచ్ఛపై శిక్షణ పొందాలి. విదేశీ ప్రొటెస్టెంట్ క్రైస్తవులు దేశంలోకి రావడాన్ని అడ్డుకునే విధానాలు రద్దు చేయాలి. ఇవన్నీ విన్నప్పుడు మన హృదయం దుఃఖిస్తుంది. కానీ ఒక క్రైస్తవుని ఆశ ఎప్పుడూ నశించదు. బైబిల్ చెప్తుంది, నన్ను హింసించువారు నన్ను హింసించెదరు, కానీ నా వాక్యం ఎప్పటికీ నిలిచి ఉండును అని చెప్పి 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25వ వచనంలో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ కష్టాలు క్రైస్తవులను బలహీనులను చేయవు, వారిని మరింత బలవంతులుగా చేస్తాయి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35 నుంచి 37 వచనాలు చదువుకోండి. దాని ప్రకారం హింసలు కానీ, కష్టాలు కానీ, మృత్యువు కానీ మాకు యేసుక్రీస్తు ప్రేమ నుంచి వేరు చేయలేవు. టర్కీలోను ప్రపంచంలోని ఎక్కడైనా క్రైస్తవులు హింసను ఎదుర్కొన్నా సరే సువార్తను ఎవ్వరూ ఆపలేరు. చివరికి విజయం క్రీస్తు వారిదే, ఆయన ప్రజలదే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నాకు మీ సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరి ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.